దేవుడు ఈ లోకమును ప్రేమించి రక్షణ నిమిత్తమై, మనుషుల యొక్క పాపము నిమిత్తమై పరిహారము చెల్లించడానికి యేసుక్రీస్తు ప్రభువుని లోకానికి పంపించాడు. ఆయన దేవుని జనితైక కుమారుడు, ఏకైక కుమారుడు. ఈ లోకానికి రావటానికి దేవుడు కన్యక మరియను ఎంచుకున్నాడు. ప్రభు యొక్క కృప పొందుటకు దేవుడు వర్తమానం పంపించాడు. అప్పుడు మరియ అడిగిన ప్రశ్నలకు ఆ వర్తమానం తెచ్చిన దూత ఉత్తరము జవాబు చెప్పాడు, లేఖనము చూపించాడు దేవుని వాక్యాన్ని. అప్పుడు మరియ ఈ మాట చెప్తుంది, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. మరియ చెప్పిన ఈ మాట మనకందరికీ ఒక మాదిరి. అప్పుడైతే కన్యక మరియ ఆమె గర్భమందు పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు తన ప్రియ కుమారుని జన్మించడానికి పంపించినప్పుడు వర్తమానం ఆమె స్వీకరించింది. చాలా కష్టమైన విషయము, ఎటువంటి ఆదరణ లేని విషయం, ఎటువంటి సపోర్ట్ లేని విషయం, ఎవరు అంగీకరించని విషయం, ఎవరు ఒప్పుకొనని విషయం, ఎవరు మర్యాద ఇవ్వని విషయం, ఎవరికి నచ్చని విషయం ఆ కన్యక మరియకు దేవుడు పంపించిన వర్తమానం. ఆమె వినిన మాటలు విశ్వాసం ఉంచి, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున సమస్తమును నాకు జరుగునుగాక అని అప్పగించుకుంది. అది మామూలు విషయమా అండి? మరియకున్నంత కష్టం ఎలాగుందో యేసయ్య మాట మనం వినటానికి మనకు కూడా అదే కష్టం కలుగుతుంది. డెఫినెట్లీ, షూర్లీ అంత ఈజీగా అయిపోదండి యేసయ్య మాట. కన్యక మరియ ఏ విధంగా గర్భవతి అయి కుమారుని కనాలో, వివాహం కాకముందే ఎంత కష్టమైన పరిస్థితి ఎదుర్కొందో, యేసుక్రీస్తు మాట మనము నెరవేర్చాలంటే కుటుంబంలో, సమాజంలో, సంఘములో, లోకములో అంతే కష్టం ఎదుర్కోవాలి. షూర్లీ, సర్టన్లీ అంత కష్టమైనది దేవుని మాట. కానీ మరియ అంటుంది, ఇదిగో బిహోల్డ్, నేను నీ దాసురాలను, నీ మాట చొప్పున జరుగునుగాక. నేడు మనం చేయవలసిన పని అదే. ఇదిగో ప్రభువా, నీ దాసుడను, నీ దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని మనం ఇప్పుడు చెప్పాలి. లేకపోతే నరకానికి వెళ్తాం, అంతే, వేరే ఆప్షన్ లేదు. ఇంకా ప్రభునందు మనం విశ్వాసముతో ఆయనకు అప్పగించుకున్నప్పుడు ఆయన కనికరం పొందుతాం, ఆయన ఆదరణ పొందుతాం, కష్టములో ఆయన సహాయం పొందుతాం. సహించడానికి, ఓర్చుకోవడానికి, ఆయన మాటను జరిగించడానికి దేవుడు బలమిస్తాడండి. This is spiritual life, this is Christian life, అంతే. ఇంకా వేరేది లేదు. ఇంకా వేరేది దుష్టుని నుండి వచ్చింది. ఎక్కడైనా ఉంటుంది, క్రైస్తవ మతంలో కానీ వేరే మతం లోకంలో ఉంటుంది. దేవుని మాట, ఆయన మాట మనకు జీవం, లేకపోతే మరణం. ఆయన మాట ద్వారా మనం జీవిస్తాం. ఇదిగో నీ దాసుడను దాసురాలను అని అనుదినం దేవుని వైపు చూద్దాం. ఆయన మాటకు మనం అప్పగించుకుందాం. మరియ వలె మనం అంగీకరిస్తాం. మరియ ధన్యురాలైంది, మనం కూడా ధన్యురాలుగా ఉండాలి, ధన్యుడిగా ఉండాలి.